ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇక్కడ ఫస్ట్ ఒక విషయం గురించి చర్చిద్దాం మనం. మీరు ఒక సగటు భారతీయునుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో భారతదేశానికి మీ కాంట్రిబ్యూషన్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అక్కడ సేవ చేస్తున్న ఆర్మీ గురించి కానీ, చనిపోయిన మృతుల కుటుంబాల గురించి కానీ, మృతుల గురించి కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో నోరు జారద్దు. మీరు ఇక్కడి నుంచే పాకిస్తాన్కి సంఘీభావం తెలుపుతారంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి. మీరు ఒక సగటు భారతీయునిగా ఉండాలి. ముందు సగటు భారతీయులు, ఆ తర్వాతే మీ హోదా కానీ, మీ మతం కానీ, మీ రాజకీయ పార్టీ కానీ ఏదైనా. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ ప్రముఖ ఆర్జే Shekar Basha గారు ఉన్నారు. సార్ నమస్తే. పాకిస్తాన్కి వెళ్ళిపోండి. నిన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొంతమంది రాజకీయ నేతలను ఉద్దేశించి, ముఖ్యంగా ఒక పార్టీని టార్గెట్ చేస్తూ చెప్పినటువంటి కామెంట్స్ని ఎలా చూడాలి? ముందుగా భారతీయుల వాళ్ళు రాజకీయ నాయకుల ఇక్కడుండి పాకిస్తాన్కి సంఘీభావం తెలపడం ఏంటి, అసలు ఏంటి, ఎలా చూడాలి?
ఇక్కడుండి పాకిస్తాన్కి సంఘీభావం తెలిపే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ ఉన్నారు అటువంటి వాళ్ళు, దాంట్లో డౌట్ లేదు.
ఉన్నారు. అవును.
అటువంటి ఎదవలు చేసిన పని వల్లే ఇవాళ అక్కడ కాశ్మీర్ దగ్గర ఆ లోయలో 26 మంది చనిపోయారు ఆ బైసరన్ వ్యాలీలో.
ఎస్.
సో దాంట్లో సానుభూతి పరులా లేకపోతే వీళ్ళేనా అనేది మనం పక్కన పెడితే సానుభూతి కూడా పడకూడదు ఇటువంటి వాళ్ళ మీద. సో ఇది చాలా గట్టిగా ఇచ్చారు మెసేజ్, ఆ విషయంలో మనం అప్రిషియేట్ చేయాలి. కానీ పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్తున్నాం, కానీ అక్కడ గేట్లు మూసేశారు.
ఓకే.
ఇటు ఇండియా బార్డర్ మూసేశారు, అటు పాకిస్తాన్ బార్డర్ మూసేశారు.
<laughs>
సో ప్రస్తుతానికైతే బార్డర్ కంప్లీట్లీ బంద్. ఇప్పుడు నీకు ఒక చిన్న కథ చెప్తా. చాలామంది ముస్లింలు అమ్మాయిలు పాకిస్తాన్ నుంచి ఇండియాకి టూరిజం మీద వస్తారు. వచ్చి ఇక్కడ కొంతమంది ముస్లిం అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కావచ్చు, లేకపోతే ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఇంకా రకరకాల చోట్ల ముస్లింలను పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ కాపురం మొదలెడతారు.
<clears throat>
మొదలెట్టి తర్వాత వీసాని ఎక్స్టెండ్ చేయించుకుంటుంటారు. ఇంకొన్నాళ్ళు ఇంకొన్నాళ్ళు ఇంకొన్నాళ్ళు, తర్వాత మెల్లగా పర్మనెంట్ అంటే బీవీ బనగే మేరా సో ఉస్కో కంప్లీట్.
ఓకే.
అప్పటిదాకా నూరీ వీసా అని ఉంటుంది, ఆ వీసా మీద ఉంటారు.
ఓకే.
తర్వాత కంప్లీట్గా పర్మనెంట్ భారత పౌరసత్వం రావడానికి టైం పడుతుంది. బట్ ఈ టైం పట్టే లోపల సో వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, పిల్లల్ని కూడా కనేస్తున్నారు. ఒక ఆవిడ ఇట్టగే ఒక ఆయన పెళ్లి చేసుకుంది, ముస్లిం ఆయన్ని, ఇద్దరు పిల్లల్ని కన్నది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇప్పుడు సడన్గా ఇది వచ్చింది, ఇక్కడ ఉన్న పాకిస్తాన్ వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నారు. జనరల్గా పెళ్లి చేసుకుంటే ఆవిడ భారతీయురాలు అవ్వాలి కదా, కానీ అంత తొందరగా రాదు వీసా, I mean పాస్పోర్ట్ రాదు, ఇండియన్ పాస్పోర్ట్ రాదు.
అవును.
అదే ఆ దిక్కుమాల గ్రీన్ పాస్పోర్ట్. గ్రీన్ పాస్పోర్ట్ అంటే తెలుసా? పాకిస్తాన్ పాస్పోర్ట్, ప్రపంచంలోనే the worst passport అంటారు అనమాట.
పాకిస్తాన్ పాస్పోర్ట్. ఓకే.
సో ఇప్పుడు అదే పాస్పోర్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా మన వాళ్ళు డిపోర్ట్ చేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్తున్నారు.
హ్మ్.
సో బేసికల్లీ 45 గంటలు టైం ఇచ్చారు.
హ్మ్.
సరే, ఇంకొక కొంత గ్రేస్ పీరియడ్ కూడా ఇచ్చారు.
హ్మ్.
ఈ లోపల ఒక 530 ఉందా ఎంతమంది వెళ్ళారు.
హ్మ్.
కానీ నీకు తెలుసా ఎంతమంది వచ్చారు? ఇలా 5 లక్షల మంది అంట గత 5 ఏళ్లలో ఇలా పాకిస్తాన్ నుంచి ఇండియాకి వచ్చి ఇక్కడ ఇండియాలో స్థిరపడాలనుకున్నారు.
బా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంతమంది మహిళలు, ఎస్పెషల్లీ మహిళలు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న హిందుస్థానీ ముస్లింలని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ స్థితిగతులు సరిగ్గా లేవు.
హ్మ్. హ్మ్.
ఇంత దేశం, అంత దేశంలో నీకు వాళ్ళు పోయి సౌదీ అరేబియా దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర, అమెరికా దగ్గర బొచ్చెత్తుకొని అడుక్కునే పరిస్థితిలో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి సరిగ్గా చదువు చెప్పుకోలేకపోతున్నారు, సరైన ఫెసిలిటీస్ లేవు, కొన్ని కొన్ని చోట్ల తాగడానికి నీళ్ళు కూడా సరిగ్గా లేని పరిస్థితుల్లో లేదు, India will be a better place for us to live అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకుని చాలామంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రీలొకేట్ అవుతున్నారు.
ఓకే. హ్మ్. okay. హ్మ్.
సరే అవ్వండి, పద్ధతిగా వచ్చి అవ్వండి, పద్ధతిగా ఉండండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నప్పుడు ఇండియానే మీ దీంట్లో ప్రవహించాలి, రక్తంలో ప్రవహించాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇలా వచ్చి పిల్లల్ని కనేసిన తర్వాత ఇవాళ టక్కుమని వెళ్ళిపోమని ఆదేశాలు ఇచ్చినప్పుడు ఈ తల్లి ఏం చేస్తుంది?
హ్మ్. హ్మ్.
నన్ను వెళ్ళిపోమంటే ఎట్లా, నా పిల్లలు ఎక్కడున్నారు, ఎట్లా వదిలేసి వెళ్ళిపోయినా, ఎట్లా వెళ్ళిపో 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 అంటే ఎట్లా వెళ్తాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు అంటే, మరి వీళ్ళు చేసే పని ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
టూరిస్ట్ వీసా మీద వస్తున్నారు, ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
సరే, మనకి ఎక్కడో ఒక చిన్న సానుభూతి కూడా, తల్లి పాపం పిల్లల్ని వేరు చేయొద్దు అని చెప్పి, తల్లి పిల్లల్ని వేరు చేయొద్దు అనేది ఉంటే మరి ఇండియా నుంచి పాకిస్తాన్ ఎలా వేరు చేస్తారు?
హ్మ్. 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 అంటే వాళ్ళ బాధ ఏంటంటే, వాళ్ళ ఆవేదన ఏంటంటే, ఉగ్రకోణం లేకుండా మమ్మల్ని ఎందుకు సామాన్య మానవుల్ని ఎందుకు పంపిస్తున్నారు అనేది వాళ్ళ హ్మ్.
కరెక్ట్, అదే అమ్మాయి అంటుంది, మేరా కుసూర్ క్యా హై, కర్తా కౌన్ భర్తా కౌన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో చేస్తే మేమెందుకు బాబా, ఎవడో జ్వాలను వెలిగించాడు, వేరెవరో దానికి బలి అయ్యారు అన్నట్టుగా వాళ్ళు ఎవరో చేస్తారు.
హ్మ్.
కానీ నువ్వు నేను,
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకో, సపోజ్ అది జరిగింది కదా, ఆ తీవ్రవాద దాడి జరిగినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటావు?
హ్మ్. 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 అక్కడున్న వాళ్ళని.
అక్కడ ఉన్న వాళ్ళని కాదు, ఆ చేసిన దరిద్రులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు ఆ నలుగురు, వాళ్ళని ఏం చేయాలంటావు
ఇప్పుడు అక్రమ హ్మ్. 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 ఖచ్చితంగా ఇప్పుడు భారతీయులు ఒక సగటు భారతీయుడిగా నేను వాళ్ళని నిలబెట్టి కాల్చి చంపాలని చెప్తాను నేనైతే.
కదా?
హ్మ్.
సో ఎవరైనా సరే ఇటువంటివి నువ్వు నేను మాట్లాడుతున్నాను, ఆ డాష్ గాళ్ళని లేకపోతే చంపవతల పడేయాలి, ఇటువంటి రక్తం మరిగిపోద్ది వాళ్ళు చేసిన పనికి వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. హ్మ్.
ఇక్కడ వీళ్ళు మాట్లాడేటప్పుడు మాత్రం ఉస్కో సజా దేనా చాహియే
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి సజా ఇవ్వండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నిజంగా సగటు భారతీయుడికి రక్తం మరిగిపోయింది, ఆడు ఎక్కడ దొరికితే అక్కడ కోసి అవతల పడేయండి వాడిని అని చెప్పి అన్నంత కోపం ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
సో సరే, అది కూడా ఒక కోణంలో పక్కన పెడదాం.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళందరూ కూడా ఇంతమంది ఇండియాకి వచ్చి సెటిల్ అవుదాం అనుకుంటుంటే అక్కడ బ్రాండ్ పాకిస్తాన్ ఎంత దరిద్రంగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగే కాకపోతే విచిత్రం ఏంటంటే, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే,
హ్మ్. యెస్. హ్మ్.
ఇక్కడున్న మహిళలు కొంతమంది పాకిస్తానీయుల్ని పెళ్లి చేసుకుంటున్నారు పోయి.
ఓకే.
ఓకే, ఇంకా విచిత్రం చెప్తా, పాకిస్తాన్ నుంచి వచ్చిన మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఓన్లీ ముస్లిమ్స్నే కాదు హిందువులను కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది.
ఓకే.
ఫేస్బుక్లో పరిచయాలు చేసుకోవడం, ఇట్లా రావడం, అలాంటి వాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడున్న మన ఇండియన్ ముస్లిం ఉమెన్ కొంతమంది పాకిస్తాన్ వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకు? ఆ దేశంలో ఏముంది? ఆ దేశంలో భారతదేశం కన్నా మించి ఏముంది? ఆ సేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నీకు లేని ప్రాంతం లేదు. ఇక్కడ ఎడారులు ఉన్నాయి, మంచి ఎడారులు ఉన్నాయి, హయ్యెస్ట్ రెయిన్ఫాల్ పడే ప్లేసెస్ ఉన్నాయి. ప్రపంచం మొత్తంలో you name it we have it అన్నంత సస్యశ్యామలంగా ఉంది భారతదేశం, అన్ని రకాలుగా ముందుకు పోతుంది. ఇటువంటి దేశంలో ఉండడం మానేసి అక్కడెక్కడో ఉన్నవాడిని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
ఏంటి బిహైండ్ రీజన్ ఏంటి?
వీళ్ళకి కొంతమంది ఫీలింగ్ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు అసలు ముస్లిమ్స్, ఇక్కడ ఉండేవాళ్ళు అని అనుకుంటుంటారు అనమాట. అంటే ఇండియన్ ముస్లిమ్స్ అంటే ఒక చిన్న చూప ఇక్కడుండే ఆడవాళ్ళకి. ఇక్కడున్న ఇండియన్ ముస్లిం ఉమెన్ ఎవరైతే వెళ్ళి అక్కడ చేసుకోవాలనుకుంటున్నారో, నేను అడుగుతున్నా, మన ఇండియన్ ముస్లిం మెన్కి ఏం తక్కువ?
ఎస్, ఇక్కడ నేను ఈరోజు పాకిస్తాన్ నటి ఒక ఆవిడ పేరు కరెక్ట్గా ఐడియా లేదు, తన న్యూస్ ఒకటి చూసాను నేను. మేము పాకిస్తాన్లో ఉంటే జై పాకిస్తాన్ అంటాం మేము. వన్స్ ఎయిర్పోర్ట్ దాటి వేరే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాక తెలుస్తుంది మా పరిస్థితి ఏంటో. అక్కడ ఇండియన్స్ని నేను ఒకేసారి వెళ్ళడం జరిగింది ఎయిర్పోర్ట్లోకి. వెళ్తే ఇండియన్స్కి ఎటువంటి క్వశ్చన్స్ లేకుండా, ఎటువంటి ఇంట్రాగేషన్ లేకుండా వదిలిపెట్టడం జరిగింది. అంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వాళ్ళ దేశంలోకి వదిలేశారు. కానీ ఈమె పాకిస్తాన్ పాస్పోర్ట్ చూశాక ఒక 30 ప్రశ్నలు అడిగారంట. దగ్గర దగ్గరగా ఒక 30 ప్రశ్నలు అడిగిన తర్వాత మాత్రమే తన్ని ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వదలడం జరిగింది. తను ఆవేదన చెందుతా ఉంది, మా పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో పాకిస్తాన్ దాటితే కానీ మాకు అర్థం కావట్లేదు అని చెప్పి పాకిస్తాన్ అక్కడ పుట్టి పెరిగి అక్కడ డెవలప్ అయ్యి అక్కడ ఒక యాక్టర్గా పనిచేస్తున్నటువంటి ఒక మహిళ చెప్తా ఉంది ఈరోజు.
40 ప్రశ్నలు, 30 కాదు. అక్కడ ఆ పాస్పోర్ట్కి ఈ పాస్పోర్ట్కి తేడా చెప్తా. ఇండియా పాస్పోర్ట్కి 40 దేశాల్లో పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు వీసా లేకుండా.
ఓకే.
అదే పాకిస్తాన్ పాస్పోర్ట్తో దిగిన ప్రతి చోట 40 ప్రశ్నలు వేస్తారు.
ఓకే, ఓకే.
అది తేడా. సో నేను అనేది అంటే మన వాళ్ళకే కొంతమంది, ఫర్ ఎగ్జాంపుల్ సానియా మీర్జా ఉంది.
అవును అవును.
ఏమయ్యా ఇక్కడ ఎవరు లేరా, అందగాళ్ళు లేరా, లేకపోతే ముస్లిం లేరా?
ఓకే,
ఎంత షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, అమీర్ ఖాను వీళ్ళందరూ ఎక్కడ పాకిస్తాన్లో ఉన్నారా? అంత క్రేజ్ ఉన్న వాళ్ళు వీళ్ళకి పాకిస్తాన్లో కోసుకొని చచ్చిపోయే ఫ్యాన్స్ ఉన్నారు. అలా పాకిస్తాన్లో ఉన్నవాడికి ఒక్కడే చూపించు, ఏం తక్కువ అయ్యా ఇండియన్ ముస్లిమ్స్కి? బ్రహ్మాండమైన రారాజులు లాంటి ముస్లిమ్స్ ఉన్నారు మన దగ్గర. వీళ్ళని వదిలేసి పాకిస్తాన్ అంటే నిజంగా అది ఏదో పెద్ద మక్కా నుంచి ఊడిపడిపోయిన దేశంలాగా, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళ ముస్లిం రక్తంలో చాలా పవిత్రత ఏదో ఉన్నట్టు, మన ముస్లింలు ఏదో తక్కువైనట్టు వెళ్ళి వాళ్ళని పెళ్లి చేసుకోడు.
ఓకే.
పైగా హ్మ్.
చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నిజం తెలుస్తుంది, ఇంత దరిద్రపు కొట్టే స్థితిలో మనం వెళ్ళామా.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఏం చేసింది, కొన్నాళ్ళకి విడాకులు తీసుకొని వచ్చింది.
హ్మ్. యాహ్! యాహ్! మాట్లాడదాం దీని గురించి కూడా. కానీ మనం పిక్ చేసుకున్న ఒక సబ్జెక్ట్‌లోకెళ్తే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆ!
వెళ్ళిపోండి అంటున్నారు, అక్కడ వెళ్ళడానికి కుదరట్లా, గేట్లు మూసేశారు.
ఆ! <chuckles> కానీ వెళ్ళిపోండి అంటే అదొక ఆవేశంతో వచ్చినటువంటి మాట యాక్చువల్‌గా.
అవును
ఇక్కడుండి ఈరోజు ఇండియన్ ఆర్మీని వాళ్ళు విమర్శిస్తూ, ఇండియన్ ఆర్మీకి యాక్చువల్‌గా సపోర్ట్‌గా మాట్లాడాలి. లేదంటే మూసుకు కూర్చోవాలి యాక్చువల్‌గా వాళ్ళు చేయాల్సిన పని. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి రాజకీయంగా ఎన్ని విభేదాలు అనుకున్నారో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును
చాలా మంది ఉన్నారు, కొంతమంది కాదు. ఈరోజు మోడీ గారు మీరు ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రధానమంత్రి ఏదైనా పక్కన పెడితే, ఈవెన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మొన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మీరు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు పాకిస్తాన్ని దెబ్బతీయడం కోసం మీరు ఎలాంటి చర్య తీసుకున్నా కూడా ఒక భారతీయునిగా మా సపోర్ట్ ఉంటుంది మీకు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అదే పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు చేసినటువంటి కొన్ని కామెంట్స్ పైన నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది.
అవును.
సో దాని గురించి మాత్రమే మనం ఈరోజు
బేసికల్లీ మామూలుగా కౌరవులు పాండవులు ఉన్నప్పుడు కొట్టుకుంటుంటారు, వీళ్ళలో గొడవలు ఉంటాయి. కానీ అవతల పక్క గంధర్వులు వచ్చినప్పుడు నువ్వు నేను కొట్టుకోవడం కాదు, మనందరం 105 మంది అనేది ఇక్కడ రాజకీయాల్లో కూడా ఏ ఇష్యూలున్నా ఇంటర్నల్గా అదిగో మోడీ గారు అది తప్పు చేశారని చెప్పి విమర్శించు ఒక పార్టీగా.
ఎస్. అంతే అంతే.
కానీ ఆఖరికి పాకిస్తాన్ విషయంలో కూడా దీన్ని రాజకీయం చేసి ఏదో కోణంలో లబ్ధి పొందాలనుకుని చూస్తున్నావు చూడు, that is ఖచ్చితంగా అది నీకే నెగిటివ్ అవుతుంది, బ్యాక్ ఫైర్ అవుతుంది
ఎస్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు నిన్న చెప్పడం జరిగింది. ముందు పాకిస్తాన్లో యుద్ధం తర్వాత చేద్దరు కానీ కాశ్మీర్లో మొన్న సెక్యూరిటీ కల్పించండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత నేల ఖర్చుకోవడం జరిగింది, క్షమాపణ చెప్పడం జరిగింది.
నీకు. అబ్సల్యూట్లీ ఇదే మాట నువ్వు పీటీవీ అని పాకిస్తాన్ టీవీ ఒకటి ఉంది, దాంట్లో వాళ్ళ డిబేట్లు వాళ్ళ నాయకులు వచ్చి కూర్చొని మాట్లాడే మాట యాజ్ it is వాళ్ళ నోటి నుంచి ఇదే మాట వచ్చింది. ముందు నీ సంగతి చూసుకోవయ్యా, తర్వాత నా పాకిస్తాన్ జోలికి వద్దు.
అదే అదే సిద్ధరామయ్య చేసిన కామెంట్స్ని వాళ్ళు బేస్ చేసుకొని దాన్ని తీసుకొని
కానీ యాజ్ it ఈస్గా పాకిస్తాన్లో ఉన్న ఒక నాయకుడు మాట్లాడిన మాట నువ్వు మాట్లాడావంటే నీకు ఆయనకి తేడా ఏంటి?
అదే ఈయన చేసినటువంటి ఈ కామెంట్స్ని వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకొని ఈరోజు భారత్ పైన కామెంట్స్ చేయడం జరుగుతోంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు ఈ రోజున ఇండియాకి సపోర్ట్ చేయాల్సింది పోయి, సగటు సామాన్య మానవుడు కూడా కాదు ఆయన, ఒక రాజకీయ ప్రతినిధి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏఐసిసిలో ముఖ్య నేతవి నువ్వు. ఈరోజు నేలకు ఖర్చుకోవడం జరిగింది, క్షమాపణ చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి ఏదేమైనా ఒక హోదాలో ఉన్న నేతలు మీరు ఒక సగటు భారతీయులని చెప్పి మరిచి ఇండియన్ ఆర్మీ పైన కానీ, పాకిస్తాన్కు వ్యతిరేకంగా తీసుకుంటున్న చర్యలపైన కానీ, లేదంటే ఆ విక్టిమ్స్ పై దయచేసి నోరు జారొద్దు, చులకన కావద్దు. ఎస్.
కాలు జారినా తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేదు అది.
<chuckles> ఓకే.
సో ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా మన ముస్లిం సోదరులు, మన ఇండియన్ ముస్లిం సోదరులు, మన హైదరాబాద్ ముస్లిం సోదరులు అందరూ గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ముస్లింలు are more powerful, more handsome, more energetic, స్వయం ప్రతిపత్తి సాధించిన మన ముస్లిమ్స్ వాళ్ళకి అన్ని రంగాల్లోనూ వాళ్ళని ఎప్పుడో తోసిపుచ్చారు. అయినా కూడా కొంతమంది చాదసం ఎక్కిపోయి అక్కడ పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు గొప్పవాళ్ళు అనుకుని చెప్పి ఈ అమ్మాయిలు వెళ్ళి ఎవరైతే అక్కడ పెళ్లి చేసుకున్నారో సానియా మిర్జా లాగా వాళ్ళకి తర్వాత బుద్ధి వచ్చి విడాకులు తీసుకుని వస్తున్నారనే విషయం మీరు గమనించండి. వాళ్ళే అక్కడున్న 5 లక్షల మంది ఇక్కడికి వచ్చి మన ఇండియన్ మెన్ని పెళ్లి చేసుకొని సేఫ్గా ఉందాం అని చెప్పి అనుకునే స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఒక పాకిస్తాన్ మహిళ ఇండియాకు వచ్చి ఇక్కడ ఏదో రకంగా స్థిరపడి ఇండియన్ పౌరసత్వం తెచ్చుకుంటే ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ, బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. నువ్వు అన్ని రంగాల్లోనూ ఏదో ఒక ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు, IT రంగంలోకి వెళ్ళొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అదే ఇక్కడి నుంచి వెళ్ళిన పాకిస్తాన్కి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న ఒక అమ్మాయి పరిస్థితి, అమ్మాయి దేంట్లో చేరుతుంది? టెర్రరిస్టుల్లో, సూసైడ్ స్క్వాడ్లో. ఇదే నీకు ఆపర్చునిటీలు దొరికేది. లేకపోతే మూసుకొని ఇంట్లో కూర్చో,
అంతే,
మొత్తం కట్టుకొని షోహర్ నారాజ్ అవుతా ఏమైనా తేడా వస్తే.
ఓకే.
సో అది కూడా వాడికి నాలుగో పెళ్ళంగానో మూడో పెళ్ళంగానో ఇలా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఇటు సైడ్ పోతే ఇటువంటివి ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ అయిపోయిన కంట్రీ. అది ఎలా అంటే ముక్కలు ముక్కలు అయిపోవడానికి సిద్ధంగా ఉన్న కంట్రీ. ఇది 5 ముక్కలు కాబోతుందట. ఒకటి ఫస్ట్ బెలూచిస్తాన్ సపరేట్ అయిపోద్ది, తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా సపరేట్ అయిపోతుంది, సింధు దేశ్ సపరేట్, తర్వాత పంజాబ్ సపరేట్, పిఓకే సపరేట్, ఇది తర్వాత ఇండియాలో కలవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే.
ఇది చూస్తూ ఉండి ఇది ఎక్కువ రోజులు 5 ఏళ్ల లోపల జరుగుతుందని చెప్పి కొంతమంది విశ్లేషకులు చాలా గట్టిగా చెప్తున్నారు. ఈ కారణం ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నుంచి చేస్తున్న తీరు ఏంటంటే ప్రేమ లేదు, విద్వేషం నింపడం మనసుల్లో. అందుకనే కదా బంగ్లాదేశ్ విడిపోయింది. ఇవాళ అదే పరిస్థితిలో బెలూచిస్తాన్ వచ్చేసింది. ఇప్పుడు మన గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు తెలుసా, అక్కడ పాకిస్తాన్లో బెలూచిస్తాన్ వాళ్ళకి మన వాళ్ళందరూ డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎగదోసి వాళ్ళ చేత తీవ్రవాదం చేపిస్తున్నాం మనం.
యా, మాట్లాడదాం దీని గురించి. ఒక మొన్న ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో చెప్పినటువంటి ఒక మాట ఎప్పుడు మీరు గుర్తుంచుకోవాలి. 140 కోట్ల మంది భారతీయులే భారతదేశం యొక్క బలం, అందరం కలిసి ముందడుగు వేద్దాం, ప్రతి చర్య ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా ఉండబోతుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ మనం చెప్పుకున్నట్టు సగటు భారతీయునిగా మీరు మీ కాంట్రిబ్యూషన్ భారతదేశానికి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ భారత ఆర్మీ గురించి, భారతదేశం గురించి, భారతదేశం తరపున నాయకత్వం వహిస్తూ పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి భారత ప్రభుత్వం పైన ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో దయచేసి నెగిటివ్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయొద్దు, ఆ ధైర్యం కూడా చేయొద్దు. Thank you.